Hi friends, welcome to Srikshitha kitchen. నేను మీరావళి. ఈరోజు రెసిపీ వచ్చేసి పాయ సూప్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ పాయ సూప్ అనేది మనకు ఎముకలు బలంగా ఉండేటట్టు చూస్తాయి. నేను పొట్టేలు కాళ్ళను తీసుకున్నాను. ముందుగా పెద్ద సైజు కుక్కర్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు అన్నీ వేసుకోవాలి. ఈ మసాలా దినుసులు అన్నీ నూనెలో బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్స్ మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మనం గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా ఆనియన్స్ అనేటివి బాగా వేయించుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వీటన్నింటిని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా 2-3 నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మనకు గ్రేవీ అనేది చాలా బాగా tasty గా వస్తుంది. ఇప్పుడు ఒకే ఒక టమాటాను వేసుకోవాలి. టమాటా వేయడం వల్ల మనకు నీసు వాసన అనేది రాదు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒకసారి మూత తీసుకొని బాగా కలుపుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న మేక కాళ్ళను ఇందులో వేసుకోవాలి. ఈ మేక కాళ్ళు అనేటివి మనకు ఎముకలు దృఢంగా ఉంచేటట్టు మనకు చేస్తాయి. వారానికి ఒకసారైనా ఈ మేక కాళ్ళ పులుసును చేసుకోవాలి. మనం వేసిన తర్వాతనే వెంటనే వాటర్ పోయకూడదు. మూత పెట్టుకొని 2-3 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేదాకా మేక కాళ్ళను ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. జీలకర్ర వేసుకోవాలి. మళ్ళీ వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవడం వల్ల మసాలాలన్నీ ముక్కకు బాగా పడతాయి. ఫైనల్గా మనం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా అనేది మీ ఇష్టం, కానీ వేస్తే మాత్రం చాలా బాగా tasty గా ఉంటుంది. కొంచెం వేసుకుంటే సరిపడుతుంది. ఇప్పుడు ఒక పెద్ద సైజు గ్లాస్తో 4 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. వాటర్ బాగా పోసుకుంటేనే ఈ ముక్కలు బాగా ఉడికిపోతాయి మనకు, లేకుంటే ఉడకవు. బాగా ఉడికిన తర్వాత ఇలా 4 గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి.